డీటెయిల్స్ చూద్దాం. జనసేన పార్టీలోకి పెద్ద ఎత్తున చేరికలు జరుగుతున్నాయి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమక్షంలో బాలినేని శ్రీనివాసరెడ్డి, సామినేని ఉదయభాను, కిలారి రోసయ్య జనసేనలో చేరారు. పారిశ్రామికవేత్త కంది రవిశంకర్ జనసేనలో చేరారు. పార్టీ కండువా కప్పి జనసేనలోకి ఆహ్వానించారు పవన్ కళ్యాణ్. చేరికల నేపథ్యంలో జనసేన కార్యాలయానికి భారీగా కార్యకర్తలు తరలివచ్చారు.
ఆంధ్రప్రదేశ్ జనసేన రాష్ట్ర అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా నేను జనసేన పార్టీలో ఈరోజు చేరడం జరిగింది. మరి నేటి నుండి తప్పకుండా జనసేన పార్టీ యొక్క నియమ నిబంధనలకు, పార్టీ యొక్క అభివృద్ధి కార్యక్రమాలకి, అలానే రాష్ట్రంలో నివసిస్తున్న పేద ప్రజానీకానికి సేవలు అందించే విషయంలో కానీ, అలానే ఏదైతే కూటమి ఉందో మరి కూటమిలో ఉన్న బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీలు కలిసి గత ఎన్నికల్లో పోటీ చేశారు. తప్పకుండా నేను కూడా కూటమితో పాటు పనిచేయడం కోసం మరి వైఎస్ఆర్ పార్టీలో రిజైన్ చేసి జనసేన పార్టీలో చేరడం జరిగింది.
మొదటి నుంచి కూడా నేను రాజకీయాల్లో థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా విలువలతో కూడిన రాజకీయాలు చేశాను. మరి పవన్ కళ్యాణ్ గారు నన్ను, నేను ఆ పార్టీలో ఉన్నా కూడా, వైఎస్ఆర్ పార్టీలో ఉన్నా కూడా నన్ను అభి అభిమానించారు. రెండు మూడు సార్లు కూడా వైఎస్ఆర్ పార్టీలో బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళు మంచి వాళ్ళు ఉన్నారని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆ రోజు మేము వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు అప్పటి నుంచి కూడా నాకు ఆయన మీద మమకారం, ఆయనతో పయనించాలని చెప్పి కూడా కోరుకున్నాం జరిగింది. ఈరోజు ఆ అదృష్టం కలిగిందని చెప్పి కూడా నేను భావిస్తా ఉన్నా. కొంతమంది చెప్తా ఉన్నారు కూటమిని ఒంగోలులో బాలినేని శ్రీనివాసరెడ్డి చేరటం వల్ల కూటమి ఏదో ఇదవుతుంది ఇదవుతుంది అని కొన్ని ప్రచారాలు చేస్తూ ఉన్నారు. నేను ఒకటైతే చెప్తా ఉన్నా, అధ్యక్షుడు ఆయన మాట ప్రకారమే నడుచుకుంటాం తప్ప ఎక్కడ కూడా తేడా లేకుండా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అధ్యక్షుడు ఏం చెప్తే అది చేయటం జరుగుతుంది. అంటే మొదటి నుంచి ఉన్నటువంటి జనసేనలో ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ, అలాగే ఇప్పుడు చేరుతున్నటువంటి కొత్తగా చేరుతున్నటువంటి వాళ్ళు కూడా జనసేన పార్టీ చేస్తున్న వాళ్ళు అందరూ కూడా కలిసికట్టుగా మరి పార్టీని అభివృద్ధి చేసేదానికోసం మా శాయశక్తి కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఎక్కడ కూడా మొదటి నుంచి కూడా నేను ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ కూడా వివాదం అనేది లేకుండా చేసుకోవడం జరిగింది. ఈ మధ్య కొన్ని కొన్ని చిన్న చిన్నవి జరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా సర్దుమణుగుతాయని కూడా భావిస్తా ఉన్నా. ఏమైనా కానీ పవన్ కళ్యాణ్ గారు కూటమి అనేది ముందు ముందు కూడా ఈ కూటమి ఎప్పుడు కూడా కలిసి ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నా.
మొన్నటి ఎలక్షన్స్లో అఖండ విజయం చేకూర్చి ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులుగా జనసేన పార్టీ అధ్యక్షులు మరి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఈ రాష్ట్రంలో అభివృద్ధికి యువత ముందుకు నడవాలనే ప్రయత్నంలో మేమందరం కూడా భాగస్వాములైనందుకు ఈరోజు సంతోషిస్తూ ఉన్నాం. ఏదైతే ఈరోజు మేము పార్టీలో చేరిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు పార్టీ యొక్క పటిష్టతకి మేము అందరం కూడా కృషి చేస్తామని చెప్పి మేము సంకల్పించి పార్టీని మరింత క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడానికి మేమందరం కూడా కంకణం కట్టుకొని ఇక్కడి నుంచి రేపటి నుంచి ఈ రోజు నుంచి కూడా మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఈ రోజు క్షేత్రస్థాయిలో ప్రజానీకం అందరూ కూడా ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో గత ఐదు సంవత్సరాలు వారి అందరూ ఇబ్బందులు కూడా ఏ విధంగా వాళ్ళు తీర్పు ఇచ్చారో కూడా మనందరికీ కూడా తెలుసు. ఆ తీర్పు అనుగుణంగానే నేను వైసీపీకి రాజీనామా చేసి జనసేనలో చేరటం జరిగింది. ఇవాళ గుంటూరు జిల్లాలో ఈ రాష్ట్రంలో ఎక్కువ మంది ప్రజానీకం జనసేన పార్టీ బలోపేతం కావాలని మరీ మరీ కోరుకుంటా ఉన్నారు. దాంతో దాంట్లో మేము భాగస్వామైనందుకు చాలా సంతోషిస్తూ నాతో పాటు ఈరోజు సామినేని ఉదయభాను గారు, బాల్ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఒంగోలు నుంచి రవిశంకర్ గారు, అలాగే విజయనగరం నుంచి మరి డాక్టరు ప్రశాంతి వాళ్ళు కూడా చేరటం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్న జన సైనికులందరితో కూడా మేము కలిసిమెలిసి అందరితో కూడా మరి పార్టీ పటిష్టకు కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.